Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు సమ్మర్ స్పెషల్ పిల్లలకు ఎంతో ఇష్టమైన బనానా మిల్క్ షేకు చేసుకుందాము. ఈ మిల్క్ షేక్ చేయటానికి పాలు, అరటిపండ్లు తీసుకున్నాను. అరటిపండ్లను తొక్క తీసి ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేను మూడు అరటిపండ్లు తీసుకున్నాను. దీనిలోకి షుగర్కు బదులుగా డేట్స్ తీసుకున్నాను. ఈ డేట్స్ను శుభ్రంగా కడిగి దానిలో ఉన్న గింజను తీసివేసి వేసుకోవాలి. కావాలంటే షుగర్ అయినా వేసుకోవచ్చు. నేను షుగర్కు బదులుగా తీసుకున్నాను. వీటితో పాటు హార్లిక్స్ తీసుకోవాలి. నేనైతే రెండు హార్లిక్స్ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ రెండు తీసుకున్నాను. వీటిని కూడా కట్ చేసి దీనిలో వేసుకుందాము. ఈ హార్లిక్స్ వేసుకోవటం వల్ల మిల్క్ షేక్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు దీనిలోనే ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు తీసుకుంటున్నాను. అందుకని నేను ఐస్ క్యూబ్స్ వేయలేదు. పాలు హాఫ్ లీటర్ తీసుకున్నాను. ఒక్కసారిగా పాలు మొత్తం పోయకుండా కొద్దిగా పోసుకొని మిక్సీ వేసుకోవాలి. మొత్తం పోయటం వల్ల ముక్కలు మెదగవు. ఇలా మిక్సీ వేసుకున్నాక మిగిలిన పాలు కూడా దీనిలో పోసుకొని ఒకసారి మళ్ళా మిక్సీ వేసుకోవాలి. బనానా మిల్క్ షేకు రెడీ అయింది. ఇప్పుడు వీటిని గ్లాసుల్లో సర్వ్ చేసుకుందాము. చూశారు కదా, ఈ మిల్క్ షేక్ వచ్చేసి బజార్లో కొనుక్కుంటే ఎయిటీ రూపీస్ అలా ఉంటుంది. అదే ఎయిటీ రూపీస్తోని ఇంట్లో చేసుకుంటే ఇంటిల్లపాది తాగొచ్చు. ఈ వేసవి కాలంలో కూల్ డ్రింక్సు, శీతల పానీయాలు బయట దొరికేవి కాకుండా ఇలా ఇంట్లో హెల్తీగా డ్రింక్స్ చేసుకొని తాగొచ్చు. వీటిపైన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. నేను జీడిపప్పు, బాదము సన్నగా తురిమి వేశాను. ఇవి తాగేటప్పుడు పంటి కింద తగులుతుంటే టేస్టీగా ఉంటాయి. ఫ్రెండ్స్, వేసవికాలంలో ఇలాంటి డ్రింక్స్ హెల్తీగా ఇంట్లోనే చేసుకొని త్రాగండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.